హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొంత గందరగోళం మొదలవగా తాజాగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి తేదీలో కొన్ని మార్పులు అయితే రావడం జరిగింది. మనకు ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఏప్రిల్ 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు లేదా 15వ తేదీ వరకు ఈ పెన్షన్ పంపిణీ చేయవలసి ఉండగా తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం ఏప్రిల్ 4వ తేదీ నుంచి రానున్న వారం రోజుల పాటు ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎందుకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఆలస్యం కావడం జరిగింది, అలాగే పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను పూర్తిగా తొలగించడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీని గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించిన డబ్బులు అనేది ఇంకా విడుదల అనేది కాని కారణంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. పెన్షన్ల డబ్బులు అనేది రేపు అనగా ఏప్రిల్ 3వ తేదీన క్రెడిట్ అనేది కాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. పెన్షన్ అమౌంట్ అనేది ఏప్రిల్ 3వ తేదీన బ్యాంకుల నుంచి డ్రా అనేది చేసుకోవాలని సచివాలయం సిబ్బందికి అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ 3వ తేదీన పెన్షన్ డబ్బులు అనేది తీసుకున్న తర్వాత సమయం కనుక ఉన్నట్లయితే ఏప్రిల్ 3వ తేదీ మధ్యాహ్నం నుంచి పెన్షన్ పంపిణీ చేసేదానికి అవకాశం అనేది ఉండగా ఆ రోజు కనుక పెన్షన్ పంపిణీ చేయలేకపోయినట్లయితే ఎల్లుండి అనగా ఏప్రిల్ 4వ తేదీ నుంచి వారం రోజుల పాటు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలైతే నిర్ణయించడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే పంపిణీ అనేది చేస్తున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఆథరైజేషన్ లెటర్ తీసుకోవాలని ఈ రోజు సాయంత్రం ఎంపీడీఓ లాగిన్ లో ఈ యొక్క ఆప్షన్ ఎనేబుల్ చేయబోతున్నట్లు పెన్షన్ పంపిణీకి సంబంధించి మార్గదర్శకాలు అంటే ఈ రోజు సాయంత్రం విడుదల కాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఏప్రిల్ 4వ తేదీ నుంచి వారం రోజుల పాటు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే యథావిధిగా ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాలు ఉన్నాయో అక్కడ పంపిణీ అయితే చేయబడుతుంది. అలాగే దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాల్లో స్వల్ప మార్పులు అనేది చేయబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఎవరైతే రాలేని పరిస్థితిలో ఉన్న వృద్ధాప్యులు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.